Jagtial విజయ సంకల్ప సభలో బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వచ్చిందని స్థానిక నాయకులు అంటున్నారు. 3 రోజుల వ్యవధిలో రెండోసారి రాష్ట్రంలో పర్యటించిన ప్రధానమంత్రి లోక్సభ ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేశారు. దీనిపై మా ప్రతినిధి బండి రవీందర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
రవి, మనం ఈ రోజు చూసుకున్నట్టయితే జగిత్యాల జిల్లాలో మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు పర్యటించడం జరిగింది.
రవీందర్, చెప్పండి, ప్రధానమంత్రి విజయ సంకల్ప సభకు స్థానిక ప్రజల స్పందన ఎలా ఉంది?
ఈ పర్యటనలో భాగంగా ముందుగా పోలీస్ పెరేడ్ లో ఉన్నటువంటి హెలిప్యాడ్ నుండి 11:15 ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సో ఇక్కడికి దాదాపు 45 నిమిషాల పాటు తన ప్రసంగాన్ని కొనసాగించారు. ముఖ్యంగా దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూనే, అదేవిధంగా బీఆర్ఎస్, అదే కాంగ్రెస్ పార్టీలు చేస్తున్న గతంలో చేసినటువంటి అవినీతి అక్రమాలపైన కూడా ఆయన ఈ రోజు ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. సో ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం లోక్సభ ఏదైతే ఎన్నికలు ఉన్నాయో దీనిలో భాగంగా ఈ రోజు జరిగినటువంటి మీటింగు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల్లో కానివచ్చు, లేదంటే నాయకులు కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, ఉత్సాహాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఇటు నిజామాబాద్ లో ధర్మపురి అరవింద్ ఉన్నారు, ఇటు కరీంనగర్ నుండి బండి సంజయ్ పోటీలో ఉన్నారు. సో గతంలో ఇప్పుడు కూడా ఎంపీగా ఉన్నారు. సో ఇప్పుడు వారు సిట్టింగ్ వాళ్ళకే టికెట్ కేటాయించడం అనేది ఈ సభ ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే క్యాండిడేట్స్ ప్రకటించామో వాళ్ళందరినీ తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది. సో
రవీందర్, ఎన్నికల నేపథ్యంలో బీజేపీ నాయకులు ఎలా సమాయత్తమవుతున్నారు?
ముఖ్యంగా మనకు ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉత్తర తెలంగాణకు వచ్చేసరికి నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి ప్రాంతాలు ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి మంచి స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. ఓట్ల శాతం కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో పెరిగింది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతంలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ద్వారా బీజేపీలో మరింత ఉత్సాహం పెరుగుతుందని కూడా మనం అనుకోవచ్చు.
Right, thank you Ravinder.